శ్రీమాత్రే నమః. ఈ పేరున్న వ్యక్తులు ధనవంతులవుతారు. ఇందులో మీరున్నారా? మన భారతదేశంలో ఏ పనైనా జ్యోతిష శాస్త్రం ప్రకారం చేస్తారు. శాస్త్రం ప్రకారం పుట్టిన వారికి వారి నక్షత్రం, గ్రహం ఆధారంగా పేర్లు పెడతారు. అలా కొంతమంది పేర్ల వల్ల జీవితంలో విపరీతమైన ధనవంతులు అవుతారట. మరి ఏ అక్షరాలతో పేర్లు పెడితే మనకు ఏ విధంగా కలిసి వస్తుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జన్మ కుండలి ప్రకారం కొంతమంది పేర్లు పుట్టిన ఘడియలను బట్టి నిర్ణయిస్తుంటారు. మరి ఏ పేర్లతో ఎలాంటి అదృష్టం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది బి అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా అదృష్టవంతులు. వీరి జీవితంలో అన్ని సుఖాలే ఉంటాయి. వీరు ఏ పని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. వీరికి పుట్టడంతోనే రాజయోగం ఉంటుంది. రెండవది ఆర్ అనే అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు మంచి మనసు కలవారు. ఎవరి మనసును నొప్పించరు. ఎవరితో అయినా ఇట్టే కలిసిపోతారు. జీవితంలో ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. మూడవది డి అనే అక్షరం. ఈ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా చురుకుగా ఉంటారు. శక్తివంతులు, తెలివైన వారు. వారి మాటలతో ఎదుటివారి హృదయాన్ని ఇట్టే గెలుచుకుంటారు. వీరి జీవితంలో ఆర్థిక సమస్యలు వచ్చినా వాటిని తొలగిస్తారు. నాలుగవది ఎస్ అనే అక్షరం. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు కష్టజీవులు, ఎంతో ఓపికతో ఉంటారు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది.